మత్తయి సువార్త 16వ అధ్యాయం. పరిసయ్యులు సద్దూకయ్యులు యేసు దగ్గరకు వచ్చి ఆయనను పరీక్షించాలనే ఉద్దేశంతో పరలోకం నుంచి తమకు సూచన కోసం అద్భుతం ఒకటి చూపమని అడిగారు. ఆయన వారికి ఇలా బదులు చెప్పారు. సాయంకాలాన ఆకాశం ఎర్రగా ఉంది కనుక వాతావరణం బాగుంటుందని మీరంటారు కదా. ప్రొద్దున ఆకాశం ఎర్రగా మబ్బుగా ఉంది కనుక గాలివాన వస్తుంది అంటారు. కపటభక్తులారా, ఆకాశ పరిస్థితిని గుర్తించగలరు కానీ ఈ కాల సూచనలను గుర్తించరేమిటి? సూచన కోసం అద్భుతం కావాలని చూచే తరం చెడ్డది, వ్యభిచార సంబంధమైనది. యోనా ప్రవక్తను గురించింది తప్ప ఇంకా ఏ సూచన ఈ తరం వారికి చూపడం జరగదు. అప్పుడు ఆయన వారిని విడిచి వెళ్ళిపోయాడు. ఆయన శిష్యులు అవతల ఒడ్డుకు వచ్చినప్పుడు రొట్టెలు తెచ్చుకోవడం మర్చిపోయారు. వారితో యేసు ఇలా అన్నాడు, మీరు శ్రద్ధ కలిగి ఉండండి. పరిసయ్యులకు సద్దూకయ్యులకు సంబంధించిన పొంగజేసే పదార్థం గురించి జాగ్రత్తగా ఉండండి. మనం రొట్టెలు తేలేదు కనుక ఇలా అన్నాడు అనుకుంటూ వారు చర్చలో పడ్డారు. అది తెలుసుకుని యేసు, అల్ప విశ్వాసం గలవారా, మీరు ఏమీ రొట్టెలు తీసుకురాని సంగతి ఎందుకు చర్చించుకుంటున్నారు? మీరు ఇంకా గ్రహించలేదా? 5 రొట్టెలు 5,000 మందికి వడ్డించిన తర్వాత మీరు ఎన్ని గంపలు ఎత్తారో అది జ్ఞాపకం లేదా? 7 రొట్టెలు 4,000 మంది విషయంలో మీరు ఎన్ని నిండు పెద్ద గంపలు ఎత్తారో అది కూడా గుర్తులేదా? నేను మీతో మాట్లాడింది రొట్టెల గురించి కాదని మీకెందుకు అర్థం కాలేదు? పరిసయ్యులు సద్దూకయ్యులు పొంగజేసే పదార్థం గురించి జాగ్రత్త అన్నాను అన్నాడు. పరిసయ్యులు సద్దూకయ్యులు ఉపదేశం విషయం జాగ్రత్తగా ఉండాలని ఆయన చెప్పాడని, రొట్టెలను పొంగజేసే పదార్థం విషయం కాదని అప్పుడు వారు గ్రహించారు. సిజరియా ఫిలిప్పు పరిసరాలకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులను ఇలా ప్రశ్నించాడు, మానవపుత్రుడైన నేను ఎవరినని ప్రజలు చెప్పుకుంటున్నారు? వారు బాప్తిసమిచ్చే యోహానువు అంటారు కొందరు, మరికొందరు ఏలియావు, మరికొందరు యిర్మీయావు లేదా ప్రవక్తలు ఇంకొకడవు అంటారు అన్నారు. అయితే నేనెవరినని మీరు చెప్పుకుంటూ ఉన్నారు అని ఆయన వారిని అడిగారు. నీవు అభిషిక్తుడవే, సజీవుడైన దేవుని కుమారుడివే అని సీమోను పేతురు సమాధానం చెప్పాడు. యేసు అతనికి ఇలా జవాబిచ్చాడు, యోనా కుమారుడైన సీమోను, నీవు ధన్యుడవు. ఎందుకంటే ఈ సత్యం నీకు వెల్లడి చేసినది పరలోకంలో ఉన్న నా తండ్రి గాని రక్తం మాంసం కాదు. ఇంకొకటి నీతో చెబుతాను, నీవు పేతురువు. ఈ బండ మీద నా సంఘాన్ని నిర్మించుకుంటాను. పాతాళ ద్వారాలు దానిని ఎదిరించి నిలవలేవు. పరలోక రాజ్యానికి తాళం చెవులు నీకు ఇస్తాను. నీవు భూమి మీద దేన్ని బంధిస్తే అది పరలోక బంధితమే. భూమి మీద దేనిని విడుదల చేస్తే దానికి పరలోకం విడుదలే. అప్పుడు యేసు అభిషిక్తుణ్ణి ఎవరికీ చెప్పకూడదని శిష్యులను ఆదేశించాడు.
అభిషిక్తున్నని ఎవరికి చెప్పకూడదని శిష్యులకు ఆదేశించాడు. అప్పటి నుంచి యేసు తన శిష్యులకు ఈ సంగతులను తెలియజేయడం ఆరంభించాడు. తాను జెరూసలం వెళ్ళి పెద్దల చేత, ప్రధాన యాజకుల చేత, ధర్మశాస్త్ర పండితుల చేత అనేక బాధల పాలై చంపబడి మూడో రోజున సజీవంగా లేపబడడం తప్పనిసరి అని. అప్పుడు పేతురు ఆయనను ఒక్కనే తీసుకువెళ్లి మందలించసాగాడు. ప్రభూ, దీనిని తప్పించాలి, నీకిలా ఎప్పటికీ జరగకూడదు అన్నాడు. యేసు పేతురు వైపు తిరిగి అతనితో, సైతాను, నా వెనుకకు పో, నీవు నా త్రోవలో ఆటంకంగా ఉన్నావు. మనుషుల సంగతి మీదే గాని దేవుల సంగతి మీద నీ మనసు ఉండడం లేదు అన్నాడు. అప్పుడు యేసు తన శిష్యులతో ఇలా అన్నాడు, ఎవరైనా సరే నా వెంట రావాలనుకుంటే తనను తిరస్కరించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను అనుసరించాలి. తన కోసం ప్రాణాన్ని దక్కించుకోవాలనుకునేవాడు దానిని పోగొట్టుకుంటాడు. కానీ నా కోసం తన ప్రాణాన్ని పోగొట్టుకునేవాడు దానిని కనుక్కుంటాడు. ఒక మనిషి ప్రపంచమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే అతనికి లాభమేమి? మనిషి తన ప్రాణానికి బదులు ఏమిస్తాడు? మానవపుత్రుడు తన తండ్రి ప్రతాపంలోనూ దేవదూతలతోనూ వస్తాడు. అప్పుడు ప్రతి ఒక్కరికి వారి పనుల ప్రకారం ప్రతిఫలం ఇస్తాడు. మీతో నేను ఖచ్చితంగా చెబుతున్నాను, ఇక్కడ నిలుచున్న వారిలో కొంతమంది మానవపుత్రుడు తన రాజ్యంతో రావడం చూచే వరకు చనిపోరు.